హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 5వ తరగతి కొండవాగు వర్క్షీటు తెలుగు తోట సాధన 9వది చూస్తున్నాము, ఏపీ గవర్నమెంట్ది. ఇక్కడ ఇంద్రధనస్సును హరివిల్లు అని కూడా అంటారు. వర్షం వచ్చిన సమయానికి ఇంద్రధనస్సు ఆకాశంలో కనిపిస్తుంది. ఈ ఇంద్రధనస్సునిలో కనిపించేటువంటి రంగుల పేర్లు రాయండి. ఎరుపు, నారింజ, పసుపు, ఆకుపచ్చ, నీలము, నీలి మందు, ఊదా రంగుల్లో మనకు కనిపిస్తుంది. క్రింది ఆధారాల్లో పట్టిక పూరించండి. కొండకు మరొక పేరు పర్వతము. చేపలు పట్టుకొని తినేటువంటి తెల్లని పక్షి కొంగ. ఒక తీయని పండు సపోటా. గుడిలో బడిలో కొట్టేది గంట. నిలువుతో కూడినటువంటి పదాలు వచ్చేసి గాలిలో ఎగిరేది పక్షి. తక్కువ మందిని ఇలా అంటారు కొందరు. నదులన్నీ వీటిలో కలుస్తాయి సముద్రము. అన్నం వారిస్తే వచ్చేది గంజి. సో ఈ విధంగా రాయండి.